YM6 News కి స్వాగతం. పూలు అమ్మిన, పాలు అమ్మిన వ్యక్తి యూనివర్సిటీలు స్థాపించడం జరిగిందంటే ఆ వ్యక్తికి డబ్బు, బలం, బలగం అన్నీ ఉంటేనే సాధ్యమని అందరూ అనుకుంటారు. కానీ వాటన్నిటికంటే మించిన ప్రధానమైన కారణం తన భార్య కల్పనారెడ్డి అని మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి అన్నారు. మంగళవారం బోయినపల్లిలోని మల్లారెడ్డి క్యాంపు కార్యాలయం బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మల్లారెడ్డి సతీమణి చామకూర కల్పనారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మల్లారెడ్డి అభిమానులు కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మల్లారెడ్డి దంపతులు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ దంపతులను ఎంతో మంది ఆదర్శంగా తీసుకుని జీవితంలో విజయం సాధించాలని నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు టింకు గౌడ్, అజయ్ యాదవ్లతో పాటు మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.